పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా అడిగితే ఇలా వెంటనే కేవలం పదే పది నిమిషాల్లో చేసి పెట్టచ్చండి. అంత హెల్తీగా ఉంటాయండి పల్లీలు ఎగ్గుతో చేసుకున్నాం కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కేవలం పల్లీలు అలాగే ఒక ఎగ్గుతో అయితే మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు దాకా పల్లీలు అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ పల్లీల్లోకి ఒక ఎగ్ అయితే తీసుకోవాలి. ఇంకా ఈ ఎగ్ వేసుకొని ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇక్కడ మనకు కార్న్ఫ్లోర్ వచ్చేసి కొలత అయితే ఏం లేదండి, ఎంత పడుతుందో ఇంకా అంత అయితే వేసుకోవాలి. కానీ వేసుకుంటూ కలుపుకోవాలి, అంతా ఒకటేసారి వేయకూడదు. లాస్ట్కి చెప్తానండి నాకు ఎన్ని స్పూన్స్ అయితే పట్టిందో. మళ్ళీ ఇప్పుడు ఒక టూ స్పూన్ దాకా అయితే వేసుకుందాం. ఇంకా దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. అంతా మనకు ఇది డ్రై అయిపోవాలండి, అంతవరకు కార్న్ఫ్లోర్ వేస్తూ కలుపుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ మొత్తం ఆరు స్పూన్లు అయితే పట్టిందండి కార్న్ఫ్లోర్ అయితే. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్లోకి అయితే ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా చేతితో బాగా కలిపేసుకోవాలండి. చూడండి, పొడి పొడి దాకా అవుతుంది, బాగా పొడి పొడి అవుతుంది. ఇంకా ఇలా వచ్చే వరకు బాగా కార్న్ఫ్లోర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వేయకూడదండి, ఆరు స్పూన్లు పడుతుంది అనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు అప్పుడే తెలిసిపోతుంది కదా.
ఇంకా వీటిని ఇంకా ఒక రెండు నిమిషాలు అలానే వదిలేయాలండి. ఇంకా రెండు నిమిషాల తర్వాత అయితే ఇలా ఉంది చూడండి. ఇంకా అది ప్లేట్ చిన్నగా అవుతుంది అనేసి ఇంకా వేరే ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఇది ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా అంటే మనకు విడివిడిగా అయిపోతాయండి చూడండి. ఇంకా వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా చూడండి ఇలా వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకుంటే అతుక్కుంటాయి అనేసి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎగ్ వేసుకుంటాం కాబట్టి ఒక్కొక్కసారి పేలుతాయండి, నిదానంగా ఫ్రై చేసుకోండి. చూడండి ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఎలా తెలుసుకోవాలంటే వీటిని ఇలా ఎగరేస్తే మనకు గల్ గల్ అని సౌండ్ వస్తుందండి. అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి సౌండ్ అప్పుడే మనకు ఇలా సౌండ్ వస్తే మనకు పల్లీలు బాగా ఫ్రై అయిపోయినట్లు. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా చేత ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి ఆయిల్లో వేసుకునేటప్పుడు. ఇంకా వీటిని కూడా చెక్ చేసుకోవాలండి. చూడండి ఇలా సౌండ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే అన్నీ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం తినే తీపిని బట్టి బెల్లం అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పుకి కొంచెం తక్కువ అయితే తీసుకున్నాను. ఇంకా మనం ఇందులోకి వాటర్ అయితే ఏం వేయకూడదండి. ఇంకా నెయ్యి ఒకటే వేసుకొని బెల్లాన్ని అయితే బాగా కరిగించుకోవాలి. ఇంకా చూడండి బెల్లం అయితే కరగడం అయితే స్టార్ట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇలా బాగా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇంకా మనకు ఇలా బాగా కలిపేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఇక్కడ కానీ సౌండ్ అయితే రావాలి, పాకం అయితే వచ్చిందండి మనకు. ఇంకా ఇప్పుడు వేయించుకున్న పల్లీలు అయితే ఉన్నాయి కదండి, ఇంకా వీటిని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మనం స్పూన్తో బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఈ వేడి మీదనే బాగా ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలండి. పాకం మొత్తం బాగా బుడ్డలకైతే పట్టాలి. అంతవరకు బాగా కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాలు బాగా ఇలా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చల్లారనివ్వాలండి. చల్లారితే మనకు విడివిడిగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే అన్నీ ఇలా విడదీసుకున్నానండి. ఆరిన తర్వాత ఈజీగా మనకు వచ్చేస్తాయి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. కల గలగల అంటున్నాయండి, అంత క్రిస్పీగా ఉన్నాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా కావాలంటుంటారు కదండి, పదే పది నిమిషాల్లో అయితే రెడీ చేసి ఇవ్వచ్చండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే హెల్తీగా చేసి ఇవ్వచ్చు. అంత హెల్తీగా ఉంటాయండి. పల్లీలు పల్లీలు ఎగ్గుతో చేసుకున్నాం కాబట్టి, అది కాక బెల్లం కూడా వేసుకున్నాం, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.